యూట్యూబ్ ఛానల్ వారికి నమస్కారం. మాది చామన్పల్లి విలేజ్, లక్మచంద మండల్, నిర్మల్ డిస్టిక్, తెలంగాణ. నేను నా పేరు సుధాకర్. నేను యో గాయత్రి సోయాబీన్ తీసుకువచ్చాను. గాయత్రి సురాజ్ సీడ్స్ ఒక ఎకరం పంట పెట్టిన. ఈ ఒక్క ఎకరం పంటకు నేను ఇగో ఇది తీసుకున్నా. ఈ గాయత్రి సోయాబీన్ సురాజ్ సీడ్స్ వాడిన ఈ ఒక్క బస్తా ఈ ఒక్క ఎకరానికి వాడిన. ఈసారి పంట దిగుబడి బాగా వస్తుంది అనుకుంటున్నా. మీరు ఒకసారి ఈ పంటను చూడండి. ప్రతి సంవత్సరం వేరే సీడ్స్ పెట్టినా నాకు దిగుబడి రాలేదు. ఈ సంవత్సరం ఒక ఎకరం ఇది పెట్టిన గాయత్రి సురాజ్ ప్రస్తుతానికి పంట చాలా బాగా కనప.
మీరు చూసే ఈ పంట గాయత్రి సురాజ్ సోయాబీన్ పంట. చూడండి మిత్రులారా, ఇది చాలా కాత పూత చాలా బాగా ఉంది. ప్రస్తుతానికి చాలా బాగా కనబడుతుంది. ఈసారి అత్యధిక దిగుబడి వెళ్ళవచ్చు. ఇగో చూడండి, గాలికి కూడా ఏ విధంగా కదులుతుందో, చాలా హైట్ కూడా పెరిగింది. చాలా బాగా ఉంది ఈ క్రాప్. ఈ పంట ఎల్లో మొజాయిక్ వైరస్ను తట్టుకునే రకం ఈ గాయత్రి సురాజ్ సోయాబీన్. ప్రస్తుతానికి పంట చాలా బాగా కనబడుతుంది. చాలా హైట్ ఉంది. ఇప్పుడు పూత పిందె దశలో ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పంట గాయత్రి సీడ్స్ సురాజ్ రీసెర్చ్ సోయాబీన్ పంట. రైతు మిత్రులారా, ఈ వీడియోలో చూసే పంట గాయత్రి సురాజ్ రీసెర్చ్ సోయాబీన్ పంట. చాలా హైట్ ఉంది. పూత పిందె దశలో కనబడుతుంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.